మోక్షి, వర్షిని, మీరు అందరూ కూడా చూడాలి. మేడం గారు ఏం చెప్తారో వినాలి.
అది గేట్ చెప్తాం, గేట్ తెలుసు.
నలుగురు అమ్మాయిలా
వీళ్ళతో చెప్పించినానే బుద్ధి వస్తుంది నా కొడుకులకి.
అదే కదండి.
ఇంకేంటి, అంతే కదా మా మన ప్రయత్నం. ఇప్పుడు చిన్న పిల్లలు ఇది తప్పు అని చెప్తున్నారంటే అదే నువ్వు పట్టుకో,
ఇది కూడా రాశాను ఏదో పెడదాం అనుకుంటే అంటే ఈ మూడు లైన్గా సేవ్ వరల్డ్ చైల్డ్.
అదే ఇది పట్టుకో, మీరు పట్టుకోండి రా, నువ్వు పట్టుకో
ఇది ఆడికి ఇచ్చాను.
పట్టుకో.
మీరు చూడండి, ఓకేనా?
పట్టుకోనా, నువ్వు పట్టుకో ఇలా. ఫస్ట్ జననీష్ ఇలా చూపి.
అది
సూపర్.
బాగా చూపించారు. ఇదేంటిది, ఏంటి రాశారు మేడం చెప్పు.
ఇంకా వాళ్ళకి అసలు
ఏదో చేసేవారు, ఇప్పుడు అలా కూడా కాకుండా నెలల పిల్ల మీదే అఘాయిత్యాలు చేస్తున్నారు. దీనికి మనం ఏం చేయాలంటే అమ్మా, చిన్నప్పటి నుంచి కూడా మగపిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళకి అమ్మ ఆడపిల్ల అంటే ఇలా చూసుకో ఫస్ట్ నుంచి
చెప్పండి మేడం, కంటిన్యూ చేయండి.
ఏమో ఆడపిల్ల అనేది రెండు కుటుంబాలు నిలబెడుతుందమ్మా. అటు అత్తింటి వాళ్ళది, ఇటు అమ్మగారిది, ఇద్దరివి కూడా రెండు కుటుంబాలు నిలబెడుతుంది ఆడపిల్ల. ఆడపిల్ల మీద వివక్షత అనేది చాలా వరకు ప్రజెంట్ తగ్గింది అని అందరూ అనుకుంటున్నాము. కానీ ఇలాంటివి మనం చూసినప్పుడు మాత్రం మనకి తగ్గలేదు. ఇలా ఉందా ఆడపిల్ల అనేసరికి, ఎవరో చూడాలి, ఆడపిల్ల అనేసరికి మనకి ఎలా ఉందంటే అమ్మా, ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయి అని ఆడపిల్ల పుట్టగానే ఆ తల్లులు బాధపడుతున్నారమ్మా.
బుక్స్ అవన్నీ తీశారు.
ఎందుకు అంటే అమ్మో నా కూతురు ఏమైపోతుందో అన్న బాధతో ఉన్నారు జనాలు. అటువంటి దానికి ఈ రోజు నుంచి మనం స్టాప్ పలకాలి అంటే మగపిల్లలు మనం పెంచే విధానంలో మార్పు రావాలమ్మా. Okay, thank you. మీరు
చాలా ఘోరాతి ఘోరంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసిన పరిస్థితులు, స్త్రీ అంటే ఒక శృంగార వస్తువు అని అంటారు. ఆడవాళ్ళు బట్టలు బాగా వేసుకోవట్లేదు కాబట్టి మగవాళ్ళు విచ్చలవిడితనంగా ఆడవాళ్ళని రేప్ చేస్తున్నాం ఇదని చెప్తూ అంటున్నారు. కానీ ఇప్పుడు ముక్కు పచ్చలారని పిల్లలు, మైనర్ బాలికలు చాలా మంది ఘోరాతి ఘోరంగా అవమానపడుతున్నారు. దానికి నల్గొండ జిల్లాలో మిర్యాలగూడలో ఒక ఒక ఘటన సాక్ష్యం. అలాగే మనకు అనకాపల్లిలో దర్శిని అనే అమ్మాయిని మానభంగం చేసి హత్య చేయడం జరిగింది. గత వన్ వీక్ నుంచి ఆ అమ్మాయి ఇప్పటి వరకు అమ్మాయి బాడీ కూడా దొరకలేదు. మరీ ఘోరాతి ఘోరంగా కిరాతకంగా జరిగిన సంఘటన ఏంటంటే, ఒక one one day back Vizianagaram జిల్లా బాడంగి మండలంలో రాంభద్రపురం సమీపంలో ఒక గ్రామంలో చాలా ఘోరాతి ఘోరం అండి. ఫైవ్ మంత్స్ బేబీని, ఫైవ్ మంత్స్ బేబీ ఉయ్యాల్లో పడుకుని ఉంటే ఆ పాపను రేప్ చేయడం జరిగింది. ఇది ఎంత హృదయ విదారకమైన సంఘటన ఏంటండి, చెప్తుంటే అసలు వ్యవస్థలే ఏడుస్తున్నాయి. ఆ పిల్లకి జరిగిన అన్యాయానికి ఎలా స్పందించాలో అర్థం కాక వాళ్ళంతా బాధపడుతుంటే, ఈరోజు ఈ ముక్కు పచ్చలారని పిల్లలు ఇది మంచి ఇది చెడ్డ అని చెప్పలేని పరిస్థితిలో పిల్లలు ఉన్నారు. ఇలాంటి పిల్లల్ని, అభం శుభం తెలియని పిల్లల్ని అమాయకంగా అఘా ఘోరాతి ఘోరంగా వాళ్ళ అవమానపరచడమే కాకుండా వాళ్ళ మానభంగాలు చేస్తూ, వాళ్ళని హత్యలు చేస్తూ, వాళ్ళకి ఎంత ఘోరాతి ఘోరంగా చిత్రహింసలు పెడుతున్న ఈ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాలి. వాళ్ళకి ఏం జరిగిందో అన్యాయం తెలియని పిల్లలు, ఇలాంటి పసిపిల్లలతోనే చెప్తున్నాం, మాలాంటి పిల్లలకి, ఇలాంటి పిల్లలకి, ఇలా ఇంకొక అమ్మాయికి ఎలాంటి అంటే ఎయిట్ ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి ఒక రేప్ జరిగింది. అది చేసిన వాడు కూడా ఒక మైనర్, సిక్స్త్ క్లాస్ చదువుతున్న అబ్బాయి. అలాగే ఫైవ్ మంత్స్ బేబీ అంటే అది చాలా చాలా ఘోరం. కాబట్టి ఈ పిల్లలు, ముక్కు పచ్చలారని పిల్లలు, ఇది మంచి చెడ్డ అని తెలియని పిల్లలు, మీ సభ్య సమాజానికి మీ అందరూ సిగ్గుతో తలదించుకోండి. మాకు జరుగుతుంది అన్యాయం. ఈ అన్యాయాన్ని అరికట్టడానికి ఎన్ని చట్టాలు, ఎన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ కూడా ఈ అన్యాయాలు ఆగటం లేదని వీళ్ళంతా ఈ చిన్న పిల్లలు ఆ అమ్మాయికి, చిన్న పాపకి జరిగిన అన్యాయం మీద తీవ్రంగా స్పందిస్తున్నారండి. ఈరోజు చాలా నాకు చాలా సంతోషమైంది. ఈ కార్యక్రమానికి మా సహాయ సహకారం అందించిన మా సుబ్బలక్ష్మి మేడం గారికి కూడా చాలా thanks. ఎందుకంటే పిల్లలకి జరిగిన అన్యాయం పిల్లలకి చెప్తేనే ముక్కుపచ్చలాని పిల్లలు వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నానండి. స్టాప్ స్టాప్ అనండి, స్టాప్ అనండి.
Stop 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 stop.
ఇలా పట్టుకో, బ్యాక్ ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తోనే ఇలా స్టాప్, వద్దు వద్దు అనండి.
ఓకేనా వర్షిని? స్టాప్ స్టాప్ స్టాప్. ఓకేనా?
నాన్న ఇగో కుడి చేత్తో ఇలాగా రండి, ఇలాగా.
ఈ చేతి వద్దు జాను, వద్దు వద్దు.
అందరూ అందరూ నువ్వు కూడా, మీరు కూడా.
అందరూ చెప్పాలి, వద్దు వద్దు. లక్కీ, అందరూ చెప్పాలి, అందరూ ఒకేసారి వద్దు వద్దు.
ఇది మ్యూజిక్ పెట్టేద్దాం.
చేతులు ఇలా ఊపండి అందరూ, అలా అందరూ ఇలా ఊపండి.
బాయ్ చెప్పండి అందరికి, బాయ్ బాయ్ అందరికి, Bye bye.
బాయ్.
<chuckles> Okay. Okay.